హాయ్ బంగారం, దొరకవమ్మా, చాలా బాగా దొరకవు తల్లి. ఎవరిని ఏమనకమ్మా, సూపర్ తల్లి. తల్లి నన్నేమనకమ్మా, నిన్ను రక్షించడానికి వచ్చాను బంగారం, నన్నేమనకూడదు, జాగ్రత్తగా వెళ్ళిపో తల్లి. ఓకే అమ్మా.
ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్.
దనా కూర్చో. Hi guys, welcome back to my YouTube channel. My name is Kondalarao Komara. నగరపాలలో పాము ఉందని చెప్పారండి ఒక షోరూమ్ దగ్గర వెళ్తున్నాము. ఏయ్ అమ్మా, పాము పట్టడానికి ఇక్కడ షోరూమ్ అట. షోరూమ్ దగ్గర పాము ఉందని చెప్పారండి, వెళ్తున్నాము. మీరు వెళ్తున్న తోవ చూడొచ్చు. షోరూమ్ దగ్గరికి వెళ్తాను. తాటితూరులో బయలుదేరానండి. మన హీరో షోరూమ్ పక్కనే మార్బల్ షాప్ ఉందండి, గ్రానైట్ షాపు. అక్కడి నుంచి కాల్ చేశారు మన ఫ్రెండ్స్, అన్న కొంచెం ఉల్లిబాము వచ్చిందన్న, అది ఇంగ్లీష్లో రసల్స్ వైపర్ ఉన్నది, ఒకసారి రండి అన్నా చూడండి అన్నా అని కాల్ చేస్తేనే స్కూటీ మీద బయలుదేరి వెళ్తున్నాను. ఇది Tatituru నుంచి Thagarapuvalasa హీరో షోరూము వెళ్ళే తోవండి. స్కూటీ మీద వెళ్తున్నాను రసల్స్ వైపర్ని పట్టుకోవడానికి. మీరు చూడగలరు, గమనించగలరు. చూడండి, కొంచెం వేగంగానే వెళ్తున్నాను. చాలా ఫోన్లు వచ్చేసాయండి, వాళ్ళు కంగారు పడుతున్నట్లు ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము పాము ఏ పొజిషన్లోనో ఎలాగున్నదో చూశాక మాట్లాడదాము, ఓకేనా? మీరు చూస్తూనే ఉండండి. అక్కడికి వెళ్ళాక మీకు పాముని చూపిస్తాను, ఓకేనా? రైట్.
Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఇక్కడ ఈ మార్బుల్ షాప్ దగ్గర స్నేక్ ఉన్నదని చెప్పారండి. చూద్దాం ఏ స్నేక్, రండి చూద్దాము, రెస్క్యూ చేద్దాం.
వచ్చాడమ్మా వచ్చాడే స్నేక్ రెస్క్యూవర్ కొండలరావు వచ్చాడు. వచ్చాడమ్మా వచ్చాడే స్నేక్ రెస్క్యూవర్ కొండలరావు వచ్చాడు. పామును పట్టుకోవడానికి వచ్చాడు. చూడండి అమ్మా చూడండి.
ఎందుకు ఎత్తావు నువ్వు? వచ్చాను కదా, నువ్వు నన్ను తేల్చు అక్కడ ఎలాగెళ్తున్నాను? నువ్వు తేల్చలేదు కదరా. సరే చేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మీకు పాముల గురించి కొంచెం అవగాహన చెప్తాను, జాగ్రత్తగా వినండి. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO world health organisation అంచనాల ప్రకారం ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా పాముకాటు మరణాలలో మన భారతదేశము పెద్ద సంఖ్యలో 50% మరణాలకు కారణమవుతుందండి. అలాగే మన భారతదేశంలో కేరళ రాష్ట్రంలో కేరళ అటవీ నివేదిక ప్రకారం అడవి ఏనుగుల వల్ల సంభవించే మరణాల కన్నా పాము కాటు వల్ల సంభవించే మరణాలే రెట్టింపుగా ఉన్నాయని చెబుతున్నారండి. కాబట్టి నా యొక్క వీడియోను చాలా ఎక్కువ మందికి షేర్ చేసినట్లయితే మనము పాముల నుంచి మనుషులను, మనుషుల నుంచి పాములను రక్షించి సేవ్ చేయగలుగుతామండి చాలా వరకు. అలాగే స్నేక్ రెస్క్యూవర్లు చాలామంది ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ వల్ల పాములు రక్షింపబడుతున్నాయి, మనుషులు కూడా రక్షింపబడుతున్నారండి.
దయచేసి పాములు చంపేటప్పుడు కూడా రిస్క్ తీసుకొని మనుషులు చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. జాగ్రత్త వహించండి ప్లీజ్ my friends, జాగ్రత్తగా ఉండండి. పాముల్ని చంపకూడదు, మనకి హాని కలగకూడదు. జాగ్రత్త వహించండి ఫ్రెండ్స్. దొరకవమ్మా బంగారం, ఎంత కష్టపడితే దొరకవా తల్లి.
కొద్దిగా ఇలా చేస్తారు కొద్దిగా ఓపెన్ చేస్తే కింద పెట్టి.
నన్నేమనకమ్మా, నిన్ను భద్రంగా సంచిలో పెడతాను. నీకోసం ఒక బ్యాగ్ తెచ్చానమ్మా, సురక్షితమైన బ్యాగు. నిన్ను రిలీజ్ చేసినంత వరకు దాన్ని ఆ బ్యాగులో సురక్షితంగా నువ్వు ఉంటావు, నీకే హాని జరగదు, నీకు ఫుల్ సేఫ్టీ తల్లి. ఓకేనమ్మా, బ్యాగులోకి వెళ్ళిపోయమ్మా. అమ్మో నన్నేమనకు తల్లి, నేను నిన్ను రక్షించడానికి వచ్చానమ్మా. అదిగో నీకు రక్షించడానికి ఎవరు వచ్చారో, కొట్టడానికి ఎవరు వచ్చారో ఏమి తెలియదు తల్లి. అందులో నీకు పగలు కళ్ళు కనబడవు, రాత్రుళ్ళు బాగా కళ్ళు కనబడతాయి. నీ ప్రయాణం అంతా రాత్రుళ్ళే జరుగుతుంది. అసలు పగలు ఎలా కనిపించేసావో మరి. ఓకేనమ్మా, బ్యాగ్లోకి వెళ్ళిపో బంగారం, జాగ్రత్తగా వెళ్ళిపోయమ్మా బ్యాగ్లోకి.
సరిగ్గా ఓపెన్ అది అలాగుంచరా నన్ను ఒక సైడ్ నుంచి ఆ పక్కన అక్కడికి వెళ్ళిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, నేను వేసుకున్న గ్లౌజులు, మీరు చూస్తున్న గ్లౌజులు మా Tatituru గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారు అయిన సిరిగిడి ఈశ్వరరావు గారు నాకు ఫ్రీ గిఫ్ట్ ఇవ్వడం జరిగిందండి. ఇది విశాఖపట్నం డిస్ట్రిక్టు Bheemli మండలంలో Tatituru గ్రామం ఉన్నదండి. ఆ గ్రామ ప్రెసిడెంట్ గారు చాలా మంచివారండి. మాలాటి గ్రామ ప్రెసిడెంట్ గారు అందరికీ అందరి గ్రామాల్లో ఉండాలని నా మనసారా కోరుకుంటున్నానండి. అతను చాలా ఫుల్ సేఫ్టీ మ్యాన్ అండి. ఎవరికి ఏమీ హాని చెయ్యనివ్వరు, అంత జాగ్రత్తగా చూసుకుంటారండి. తన గ్రామంలో ఉన్న ప్రజలందరినీ బాగా చూసుకుంటారు.
మీకు ఈ
గ్లౌజ్ కాస్ట్లీ చెప్పలేదు కదండి, 5500 రూపీస్ అండి. చాలా కాస్ట్లీ గ్లౌజెస్ అండి ఇవి, చాలా బాగా పనిచేస్తున్నాయి. Snake bites proof bites gloves అంటారు.
అతని చేతిలో ఉంది కదా, అతని చేతిలో ఉంది కదా.
అలాగుంచు అలాగుంచు.
ఇప్పుడు అతను వదిలే చెప్తుందో,
నీకేమవుతుంది, నీకేమవుతుంది?
జల పట్టేసిందో, అట్లా ఆతని ఎలా పెట్టేసిందో.
అమ్మో, ఎంత నోరిప్పుతుందో,
కోపం
నోరిప్పి కొట్టుకుంటుందో. కాళ్ళేమో అలాగే
భూమి మీద ఎక్కుతామా కొంచెం, ఇక్కడ భూమి మీద ఎక్కు.
కావాలి కదా.
నాయ.
వెంటనే చూసుకోండి.
చిక్కలాగా.
అటు
ఈ రొట్టెలు ఎటు వచ్చేద్దో భయము.
అమ్మా సైలెన్స్ ఉండండి, సైలెన్స్ ఉండండి అమ్మా. ఇది తెలుగులో ఉల్లిబొమ్మ అంటారు, రక్త పంజర, నానా రకాల పేర్లు పెట్టారు. ఇంగ్లీష్లో రసల్ వైపర్ అంటారు. ఇది చాలా ప్రమాదకరం. ఇది హైలీ వెనమస్. చాలామంది చచ్చిపోతున్నారు దీని కాటుకు గురయ్యి.
కలిసి చచ్చిపోతారండి.
కరిచి చచ్చిపోతారు. ఒక 2 గంటల్లో మనం గవర్నమెంట్ హాస్పిటల్కో లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటే బతుకుతాము.
గురుగారు పిల్లలు పెట్టిందండి, పిల్లలు తిరుగుతాను షాప్లో.
పెట్టచ్చు, చూసుకోవాలి మీరు. చూసి కనబడినట్లయితే నాకు కాల్ చేస్తే నేను వచ్చి పడతాను.
చేయబట్టి మరి కానీ లేకపోతే ఎలా?
అదే మళ్ళీ ఇలాంటివి మీకు కనబడినట్లయితే నాకు కాల్ చేయండి. నా వీడియో ఎక్కువ మందికి షేర్ చేశారనుకోండి, నా ఫోన్ నెంబర్ ఉంటుంది అందరా. అది thank you. నా ఫోన్ నెంబరు ఉంటుందమ్మా, ఆ ఫోన్ ద్వారా కాల్ చేస్తే మనుషుల నుంచి పాముల్ని, పాముల నుంచి మనుషులు మనం రక్షించగలుగుతాము. ఓకేనా?
మీరు కూడా వదిలేస్తారు కదా.
అది దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేదు.
సురక్షితమైన ప్రాంతంలో వదిలేస్తూ ఉంటారు.
ఏంటమ్మా మళ్ళీ జూకి వెళ్ళిపోతే జూ దగ్గర మనకి పెట్రోల్ డబ్బులు లేవనుకో, ఇటు అటు ఇటు అదేదో కాలేజ్ ఉంది కదా, రఘు కాలేజ్ దాటిన తర్వాత చిన్న ఫారెస్ట్ ఉంది, అక్కడికి వెళ్తాం. మరి వీటికి ఎవరు పెట్రోల్ డబ్బులు ఇస్తారు ఏంటి? చిన్న అడవి ప్రాంతం ఎక్కడ ఉంటే అక్కడ తిరగడమే. ఓకే, జై హింద్, జై భారత్. అలాగే చట్టం ఏంటంటే తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ 1972 యాక్ట్ ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టినా, హింసించినా, చంపినా చట్టానికి శిక్షార్హం అవుతాము. మళ్ళీ ఇంకోటమ్మా, పంటలు నాశనం చేస్తూ వివిధ రకాల రోగాలకి వ్యాప్తి చెందుతాం చూడండి. అలాంటి ఎలకలు తిని బ్రతికే పాములు ఇవి. ఇవి పర్యావరణాన్ని రక్షిస్తున్నాయి. దయచేసి పాములు ఎవరు కొట్టకండి, ఇవి పర్యావరణాన్ని కూడా రక్షిస్తున్నాయి. సరేనా? జై హింద్, జై భారత్.
జై భారత్.
ఇప్పుడే పట్టామండి.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్. హాయ్ గైస్, ఇప్పుడే పట్టామండి. తెలుగులో రక్త పింజర అంటారు, ఇంగ్లీష్లో రసల్ వైపర్ అంటారు. రసల్స్ వైపర్ చాలా ప్రమాదకారి అండి. ఇది విషపూరితమైనది, చాలా డేంజరు. ఇది రాత్రిపూట ఎక్కువగా తిరుగుతుందండి. రాత్రిపూట ఎక్కువగా కళ్ళు కనబడతాయి దీనికి. ఇది పగలంతా ఒక చోట ఉంటుంది, రాత్రుళ్ళు ప్రయాణం చేస్తుంది. మనం అక్కడ పట్టాము, పట్టిన దగ్గర మీరు చూసారు. రిలీజ్ చేస్తాను చూడండి.
హైలీ వెనమస్ అండి, very dangerous snake. Most dangerous the snake is the Russell's viper. చాలా ప్రమాదకరమైన పామండి. దీనిని రిలీజ్ చేస్తున్నాను చూడండి ఎంత నీట్గా వెళ్తుందో. ఇది నాగుపాము కన్నా ప్రమాదకరమైనదండి. చాలా జాగ్రత్త వహించాలి అందరూ కూడా. వెళ్ళిపో బంగారం, బంగారం బాయ్. సూపర్ బంగారం, చాలా బాగా వెళ్తున్నావు తల్లి. ఎవరిని ఏమనకమ్మా, నిన్ను నేను రక్షించాను కదా తల్లి. బాయ్ తల్లి. రసల్స్ వైపర్. జై హింద్, జై భారత్.